నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. శ్రావణ మాసం రెండో సోమవారం కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం కోసం బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వరంగల్లోని పురాతన వెయ్యి స్తంభాల ఆలయం భక్తులతో సందడిగా మారింది. శ్రావణ మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని వేద మంత్రోచ్చరణల నడుమ రుద్రేశ్వరునికి ప్రత్యేక పూజలు జరిగాయి. పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. అనంతరం వివిధ రకాల పూలతో సుందరంగా అలంకరించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. విజయవాడ యనమల కుదురులోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో విశేష పూజలు జరిగాయి. శ్రావణ మాసం రెండో సోమవారం సందర్భంగా వేద మంత్రోచ్చరణల నడుమ సుగంధ పరిమళాది ద్రవ్యాలు, పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
టంకాద్యాయుధ ధారణ సత్వర హ్రీంకారాది సురేశ శివ.
ఢంక స్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ.
డంభ వినాశన డిండిమ భూషణ అంబరవాస చిదేశ శివ. ఢం ఢం ఢమరుక ధరణి నిశ్చల ఢుంఢి వినాయక సేవ్య శివ. నళిన విలోచన నటన మనోహర అళికుల భూషణ అమృత శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
తత్వమసిత్యాది వాక్య స్వరూప నిత్యానంద మహేశ శివ.
స్థావర జంగమ భువన విలక్షణ భావుక మునివర సేవ్య శివ.
దుఃఖ వినాశన దళిత మనోన్మన చందన
లేపిత చరణ శివ ధరణీధర శుభ ధవళ విభాస్వర ధనదాది ప్రియదాన శివ నానామణిగణ భూషణ నిర్గుణ నటన జన ప్రియ నాట్య శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. పన్నగభూషణ పార్వతి నాయక పరమానంద పరేశ శివ
ఫాల విలోచన భానుకోటి ప్రభ హాలాహలధర అమృత శివ
బంధ వినాశన బృహదీశామర స్కందాది ప్రియ కనక శివ భస్మ విలేపన భవ భయనాశన విస్మయ రూప విశ్వేశ శివ మన్మథనాశన మధుపాన ప్రియ సుందర పర్వతవాస శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. శ్రావణ మాసం సోమవారం కావడంతో రాజన్న దర్శనానికి తెల్లవారుజాము నుంచే బారులు తీశారు. స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో స్నానాలు ఆచరించి కోడి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి నాలుగు గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకాలు, రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. కీసరగుట్టలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాస పూజలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రావణ మాసం సోమవారాన్ని పురస్కరించుకొని ఆలయ అర్చకులు శివలింగానికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహ స్వామివారి ఆవిర్భావతార స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని శ్రీ నృసింహ హోమం జరిగింది. అర్చకులు ఆలయ కళ్యాణ మండపంలోని వేదికపై సుదర్శనమూర్తిని అధిష్ఠింపచేసి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం పూజలు జరిపారు. హోమగుండంలో అగ్ని ప్రతిష్టాపన చేసి నృసింహ మూలమంత్ర సహితంగా వేద మంత్రాలతో హవనం జరిపారు. నాదస్వర మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ హోమ ద్రవ్యాలను యజ్ఞగుండంలో సమర్పించి పూర్ణాహుతి నిర్వహించారు.
జగిత్యాల జిల్లా కోరుట్ల ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రావణమాస మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండో సోమవారాన్ని పురస్కరించుకొని వేద పండితులు రామ్ శర్మ ఆధ్వర్యంలో సామూహిక శివముష్టి వ్రతాలు, అన్నపూజ నిర్వహించారు. తొలుత స్వామివారికి ఫల పంచామృతాభిషేకాలు చేశారు. ఆలయ ఆవరణలో యాభై ఒక్క మంది మహా సుహాసినీలతో కలశ పూజ, గణపతితో పాటు శివయ్యకు అభిషేకాలు చేశారు. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. పవిత్ర గోదావరి నదిలో స్నానమాచరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ వైద్యనాథేశ్వర ఆలయంలో విశేష పూజలు జరిగాయి. శ్రావణ సోమవారం సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులు సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు.
పుట్టపర్తి ప్రశాంతి నిలయం సాయి నామస్మరణతో మారుమోగిపోయింది. సత్యసాయిబాబా మహాసమాధి దర్శనార్థం ఏలూరు జిల్లాకు చెందిన భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తొలుత సాయి కుల్వంత్ మందిరంలో బాబా మహాసమాధిని దర్శించుకొని తన్మయత్వం చెందారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ఆచార్యగూడెంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా స్వామివారి శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన డెబ్బై రెండవ పల్లకి సేవ కన్నుల పండుగగా కొనసాగింది. ఆటపాటలు, కోలాటాలతో గ్రామ వీధులు సందడిగా మారాయి. శ్రీకాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీ శ్రీ సాయిబాబా సత్సంగ కేంద్రం ఇరవై ఒకటవ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా షిరిడి సాయిబాబాతో పాటు శరత్ బాబూజీ చిత్రపటాలకు నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అంతకుముందు ఆలయ ప్రాంగణంలో సాయినామ సంకీర్తన, సాంస్కృతిక ప్రదర్శనలు జరిగాయి. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలో పాండురంగస్వామి ఆలయ యాభై ఒకటవ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన పల్లకిలో స్వామివారిని కొలువుదీర్చారు. భక్తుల నృత్యాల నడుమ నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అంతకు ముందు ఆలయ ప్రాంగణంలో పాండురంగ రచన మండలి ఆధ్వర్యంలో భక్తి గీతాలాపన జరిగింది.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో నూతనంగా నిర్మించ తలపెట్టిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భూమి పూజ జరిగింది. వేకువజాము నుంచే వేద పండితులు హోమాలు, లక్ష కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. శ్రీవారి భక్తుల భద్రత దృష్ట్యా తిరుమలకు ద్విచక్ర వాహనాల రాకపోకలపై ఆంక్షలు విధిస్తున్నట్లు తితిదే వెల్లడించింది. ఆగస్టు పన్నెండు నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపింది. ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే రెండు ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలను అనుమతించాలని తితిదే నిర్ణయించింది. తితిదే నేతృత్వంలోని ప్రాణదాన ట్రస్టుకు భారీ విరాళం అందింది. పంజాబ్లోని ట్రైడెంట్ గ్రూపునకు చెందిన రాజేందర్ గుప్తా ఇరవై ఒక్క కోట్ల రూపాయల మేర విరాళం అందజేశారు. ఇందుకు సంబంధించిన చెక్కును తితిదే అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరికి తిరుమలలోని క్యాంపు కార్యాలయంలో అందజేశారు. ఉత్తరాదిలోని శివాలయాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఉత్తర భారతీయులకు శ్రావణ మాసం నాలుగు సోమవారం కావడంతో ఆలయాలకు తరలివచ్చిన భక్తులు స్వామివారికి పూజలు చేశారు. ఈ నేపథ్యంలో ఉజ్జయిని మహాకాళేశ్వరునికి ఘనంగా భస్మహారతి నిర్వహించారు. భస్మహారతి దర్శనం కోసం భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు.
टङ्काद्यायुधधारण सत्वर ह्रीङ्कारादि सुरेश शिव.
ఢంక స్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ.
दम्भ विनाशन डिण्डिम भूषण अम्बरवास चिदेश शिव. ढं ढं ढमरुक धरणी निश्चल ढुण्ढि विनायक सेव्य शिव. नलिन विलोचन नटन मनोहर अళికుల భూషణ అమృత శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
తత్వమసిత్యాది వాక్య స్వరూప నిత్యానంద మహేశ శివ.
స్థావర జంగమ భువన విలక్షణ భావుక మునివర సేవ్య శివ. దుఃఖ వినాశన దళిత మనోన్మన చందన లేపిత చరణ శివ. ధరణీధర శుభ ధవళ విభాస్వర ధనదాది.
ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కళాకారులు స్వామివారి పాదాల తయారీలో నిమగ్నమయ్యారు. విగ్రహ నిర్మాణ పనుల్లో భాగంగా రంగులద్దేందుకు సిద్ధమవుతున్నారు. ఈ ఏడాది డెబ్బై అడుగుల మట్టి వినాయకుడు సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఏడు ముఖాలు, ఏడు సర్పాలు, ఇరవై నాలుగు చేతులతో గణపతిని తీర్చిదిద్దుతున్నట్లు గణేష్ ఉత్సవ కమిటీ పేర్కొంది. లంబోదరుడికి కుడివైపున శ్రీనివాస కళ్యాణం, ఎడమవైపున శివపార్వతుల కళ్యాణంతో పాటు అయోధ్య బాలరాముడి ప్రతిమను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఒడిశాకు చెందిన కళాకారుడు జోగారావుకు ఈసారి మహాగణపతి విగ్రహ రూపకల్పన బాధ్యతలు అప్పగించారు. శోభయాత్ర సమయంలో ఎదురయ్యే ఇబ్బందుల నేపథ్యంలో విగ్రహ నిర్మాణంలో అవసరమైన మేర మార్పులు చేస్తున్నట్లు జోగారావు తెలిపారు. జూన్లోనే పనులు ప్రారంభించామని, విగ్రహ నిర్మాణం కోసం ఇప్పటి వరకు ఇరవై రెండు టన్నుల పైచిలుకు ఇనుమును వినియోగించామన్నారు. తెలుగు రాష్ట్రాల్లో పేరొందిన ఖైరతాబాద్ గణేశుణ్ణి దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. గత ఏడాది మహాగణపతిని ముప్పై ఐదు లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. ఈ ఏడాది భక్తుల సంఖ్య మరింత ఎక్కువగా ఉండొచ్చని భావిస్తున్నారు.
అరవై తొమ్మిది సంవత్సరాల నుండి అరవై తొమ్మిది రూపాయలు ఇక్కడ పెట్టినాము. ఈ సంవత్సరము డెబ్బై అడుగుల వినాయకుడు, అది కూడా మట్టి వినాయకుడు. మట్టి వినాయకుడు డెబ్బై అడుగుల వినాయకుడు చరిత్రలో ఫస్ట్ టైం మనం ఖైరతాబాద్లో ఈ వినాయకుడు ఊరేగింపు ఉంటుంది. ఎందుకంటే డెబ్బై అంత పెద్ద వినాయకుడు ఊరేగింపు ఉండదని కొంతమంది అడుగుతారు నన్ను, కానీ వినాయకుడు ఊరేగింపు ఉంటుంది. ఇది దాదాపు జూన్ జూన్లో ఏడవ తారీఖు నాడు మన కట్ట కర్రపూజ అయిపోయింది. వెల్డింగ్ పనులు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడు మట్టి మట్టి పనులు నడుస్తున్నాయి. ఈ వినాయకునికి వినాయక చవితి ఏడవ తారీఖు చవితి పండుగ ఉంది కాబట్టి మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చవితి పండుగకు రెండు రోజుల ముందు అంటే ఐదవ తారీఖు వరకు కంప్లీట్ కలర్తో సహా పబ్లిక్కు మేము ఇక్కడ భక్తులకు దర్శనానికి వదులుతాము.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.